ఇచ్చి తప్పుకుంటే ఏమవుతాది?
మీరేమనుకుంటున్నారో ఏమో కానీ మాట ఇచ్చి తప్పుకుంటే ఎలా ఉంటుందంటే, కుక్కలు కక్కిందాన్ని తింటాయి, కానీ మానవులు కక్కింది తినలే కదా.
ఆ ఆ అవును. ఆ
ఇతరులకు మాట ఇచ్చి తప్పుకున్నట్లయితే కక్కింది తిన్నట్లవుతుంది, కుక్కలతో సమానమవుతారు.
ఆ ఆ ఆ
అయినా మా గౌడ కులంలో ఆడి తప్పేవారిని కాదు, పలికి బొంకేవారిని కాదు.
ఆ
మీకు ఏ దానము కావాలో స్వయంగా కోరుకోండి.
అందుకనే వచ్చాను.
శంకరన్న మంచిదా మంచిదానం కోరే.
ఆ ఏయ్ ఏ ముయ్యరా మూర్ఖుడా, కోరుతున్నాను సురమాంబ.
మూసిన మూసిన.
మానిని నిన్ను కనుగొనగా సురమాంబ, మానిని నిన్ను కనుగొనగా మానసమున కోర్కె నాకు మది జనియించన్. ఆ శోనుడు శరములనీయగా నేను తలజాలనే ఓ బాల. కనుగొను మానిన్నిడువనే సుశీల. కోమలిని వంటి స్త్రీలు భువన భోంతరమున లేరు. కోమలిని వంటి స్త్రీలు సంతసించి నా చెంతకు సరగుణ ఇటు చెరరని చాలనే ఓ బాల. కనుగొను మా నిన్నిడువనే సుశీల, కనుగొను మా నిన్నిడువనే సుశీల. ఇలా అంటే అర్థం కాలేదా?
అర్థం కాలేదండి.
మన్మథ బాధకు మందు కావాలి.